ఎంత కరుణ తల్లి నీకు నా మీద. ఒక్కసారి నిన్ను నేను నమ్మి నీ వైపు అడుగు వేసినందుకు ఇంత ఉన్నతమైనటువంటి యోగములో స్థానములో నన్ను కూర్చోబెట్టే అంత కరుణ నీవు నా మీద కురిపించావు. నా శత్రువుల పైన నాకు విజయాన్ని కలగచేసేటటువంటి యోగాన్ని, కరుణ, కనికరాన్ని కురిపించి నా శత్రువులు పటాపంచలుగా పారిపోయేటట్టుగా చేశావు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలుగుతాను తల్లి? అంతకు మించి నేను చెయ్యగలిగేటటువంటిది ఏదైనా ఉంది అనంటే, నేను బతికున్నంత కాలము నా మనసులో నీ యొక్క రూపము తప్ప మరి ఒక రూపాన్ని నేను పెట్టుకొని పూజించేటటువంటి విధానము లేకుండగా ఆ కరుణను ప్రసాదించు తల్లి మాతా ప్రత్యంగిరా.